హాయ్ చెల్లెళ్ళు, అందరికీ గుడ్ ఈవినింగ్. నవరాత్రుల ఫస్ట్ డే కారణంగా ఈ రోజు మా వీధిలో అయితే కోల సంబరం అయితే ఏర్పాటు చేశామండి. కోల సంబరం చేసే వాళ్ళు గత పాతిక సంవత్సరాలుగా మేమెప్పుడు పిలిచినా కాదనకుండా వచ్చి అమ్మవారికి అయితే సేవం చేసుకుంటున్నారనమాట. ఆ కాకినాడలో కోల సంబరం చేసే వాళ్ళు కామరాజు గారి ట్రూప్ అంటే చాలా పెద్ద ఫేమస్ అంటండి. ఈయన రీసెంట్ గానే చనిపోయారు. గురువుకి మించిన దైవం ఎవరుంటారు చెప్పండి. అందుకే ఆయన చనిపోయినా కూడా ఆయన ఫోటోను పెట్టి మరి మనందరికీ కోల సంబరాన్ని అయితే చేసి చూపిస్తున్నారండి. ఇంతకీ మీలో ఎవరికైనా కోల సంబరం అంటే ఏంటో తెలుసా? తెలియకపోతే నాకు తెలిసిన కొన్ని విషయాలు షేర్ చేసేస్తాను, ఒకసారి వినేయండి. ఎంతో ఆరాధ్య దైవంగా కొలుచుకునే ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి పెళ్లి చూపుల మ్యాటరే ఈ కోళ్ళ సంబరం అన్నమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి తల్లిగారు ఎంత చెప్పినా వినకుండా అలివేలు మంగతాయారు పేదరాలైన కారణంగా పెళ్లి చూపులకి ఒప్పుకోరంట. వెంకటేశ్వర స్వామి అక్కగారైన మన దుర్గాదేవి వచ్చి చెప్పిన వెంటనే మన వెంకటేశ్వర స్వామి ఒప్పేసుకుంటారంట. నాకు తెలిసిన కొద్ది గొప్ప మ్యాటర్ని మీ అందరికీ షేర్ చేశాను. ఏదైనా తప్పులుంటే క్షమించి మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.